Hi friends, welcome back to Chethu channel. ఈరోజు నేను రవ్వ బేసర్ లడ్డు చేయబోతున్నాను. పక్కా కొలతలతో చేస్తే స్వీట్ షాప్ లాగానే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ముందుగా మనకు కావాల్సినవి, ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో అరకప్పు నెయ్యి వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తీసుకుందాం అనుకుంటున్నామో ఆ కప్పుతో అరకప్పు నెయ్యి తీసుకొని బాగా మరగాలి. గోధుమ నూక ఉంటుంది కదండి, ఒక కప్పు గోధుమ నూక తీసుకొని ఆ మరుగుతున్న నెయ్యిలో వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకొని బాగా వేయించాలి, కలర్ చేంజ్ అయినంత వరకు, కొంచెం బయటకు వచ్చినట్లు అనిపించినంత వరకు వేయించుకోండి. అదే కప్పుతో శనగపిండి తీసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ శనగపిండిని అందులో వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి ఈ విధంగా అలా కలుపుతూ ఉండాలి. మనకి వేగిపోయిందని ఎలా తెలుస్తుందంటే శనగపిండి ఎలాంటి మంచి స్మెల్ వస్తుందో ఆ విధంగా మంచి వాసన వస్తుంది. కొంచెం ముద్దలా అవ్వకముందే తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకోండి. మనకి అది వేగేటప్పుడు స్మెల్ వస్తుంది. ఒక కప్పు పంచదార తీసుకోండి పాకం కోసం. అరకప్పు వాటర్ వేసుకోండి. తీగ పాకం రావాలండి. చూడండి ఈ విధంగా ఇలా రావాలి. ఇప్పుడు ఆ తీసుకున్న దాంట్లో ఈ పాకాన్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పాకంలోని కావాలంటే కలర్ ఫుడ్ కలర్ వేసుకోండి. మేమైతే డ్రై ఫ్రూట్స్ మర్చిపోయాము ఇందులో. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. చూడండి ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మేమైతే డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి వేసుకున్నాము. ముందే వేసుకోండి.
Audio Jungle.
వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పాకంలో వేసుకోండి. బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి మూత పెట్టి.
Audio Jungle.
కొంచెం వేడిగా ఉన్నప్పుడే ముద్దలు ముద్దలుగా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ రౌండ్గా లడ్డూలా చేసుకోండి.
Audio Jungle.
అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్లే ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
Audio Jungle.
ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో Comment చేయండి.
Audio Jungle.
Thank you friends.